Bollywood సినీ దిగ్గజం స్టార్ హీరో ధర్మేంద్ర గారు ఎనభై తొమ్మిదేళ్ల వయసులో కన్నుమూసిన సంఘటన ప్రతి ఒక్కరిని షాక్కి గురిచేసింది. ఇలాంటి నేపథ్యంలోనే ఆయనకి సంబంధించిన, ముఖ్యంగా సినిమాకి సంబంధించిన విషయాలు మాత్రమే కాకుండా వ్యక్తిగత జీవితంతో కూడుకున్న ఎన్నో రకరకాల విషయాలు నెట్టింట్లో వైరల్ అవుతూ వచ్చాయి. మనం కూడా కొన్ని మాట్లాడుకున్నాము. ఇక ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయేది ఎలాంటి ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఆయన చివరి రోజుల గురించి, ఆయన భార్య హేమామాలిని బయటపెట్టిన కొన్ని ఆశ్చర్యకరమైన విషయాల గురించి మాట్లాడుకుందాం. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే బాలీవుడ్ ఇండస్ట్రీ he మ్యాన్గా మరియు బాలీవుడ్ డ్రీమ్ గర్ల్గా పిలిపించుకున్న ధర్మేంద్ర హేమామాలినీల ప్రేమ వివాహం. ధర్మేంద్రకి ఇది రెండో వివాహమే, కానీ హేమామాలినికి మాత్రం ధర్మేంద్ర మొదటి భర్తే. అయితే పెళ్ళయి నలుగురు పిల్లలు ఉన్న తండ్రితో ప్రేమలో పడి పెళ్లి చేసుకుంది హేమామాలిని గారు. కానీ పెళ్ళైన తర్వాత కూడా ధర్మేంద్ర మాత్రం హేమామాలినిని మరియు ఆయన కూతుళ్ళని ఎంతో బాగా చూసుకున్నారు. అంతేకాదు, మరోపక్క తన మొదటి భార్య తన నలుగురు పిల్లల్ని కూడా ఎంతో ప్రేమిస్తూ ఒక లవింగ్ ఫాదర్గా, ఓ మంచి హస్బెండ్గా ఆయన జీవితాంతం కొనసాగారని అందరూ చెప్తూ ఉంటారు. ఇదిలా ఉంటే భర్త పోయిన నాలుగు రోజుల తర్వాత హేమామాలిని ఎమోషనల్ అవుతూ ఆయన లేని లోటు ఎవరూ తీర్చలేనిదని, ఆ లోటు తన జీవితంలో ఎప్పుడూ అలానే ఉండిపోతుంది అని, ఆయనతో గడిపిన జ్ఞాపకాలే నన్ను చివరి వరకు బ్రతికేలా చేస్తాయి అంటూ ఆయన నాకు జీవితంలో ఎంతో ఇచ్చాడు. ఓ భర్తగా, ఓ లవింగ్ ఫాదర్గా, ఓ ఫిలాసఫర్గా, ఓ గైడ్గా, ఓ టీచర్గా, ఓ స్నేహితుడిగా నా జీవితంలో ప్రతి అడుగు ప్రతి సమయంలో నాకు ఎప్పుడూ తోడంటూ నీడంటూ నా కష్టాల్లోనూ సుఖాల్లోనూ నా వెనకే ఉన్నారు. అలాంటి నా భర్తని కోల్పోవడం అది ఎవరూ తీర్చలేని లోటు, ఇది నాకు ఆ బాధని నేను మాటల్లో చెప్పలేను అంటూ భర్తను గుర్తు చేసుకుంటూ ఎమోషనల్ అయింది. అంతేకాదు, ఆయన చివరి రోజుల గురించి కూడా మాట్లాడుకొస్తూ ధర్మేంద్ర గారు నటుడిగా రాణిస్తున్న రోజుల్లోనే ఎంతో ఇష్టంతో ముంబై వాతావరణానికి, సిటీ గొడవలకి దూరంగా ఉండాలని పల్లెటూరు నుంచి వచ్చిన ఆయన ప్రశాంత వాతావరణాన్ని కోరుకునే వ్యక్తి అవ్వడంతో లోనావాలాలో ఓ వంద ఎకరాల భూమి కనుక్కో కొనుక్కొని అక్కడ తన అభిరుచులకు తగ్గట్టుగా పల్లెటూరి వాతావరణంలో ఉండాలి అన్న ఓ పెద్ద ఫామ్ హౌస్నే కట్టించుకున్నారు. ఇక ఆ ఫామ్ హౌస్ అయితే బాలీవుడ్ ఇండస్ట్రీలోనే ఓ హాట్ టాపిక్ అని చెప్పాలి. అలాంటి ఫామ్ హౌస్ ఎవరికీ లేదని అంటారు చాలామంది. ఆ ఫామ్ హౌస్ అచ్చు పల్లెటూరిలో ఓ ఇల్లు ఎలా ఉంటుందో అంతే సింపుల్గా ఉండడం మాత్రమే కాదు, ఫామ్ హౌస్లో తనకి నచ్చినట్లుగా అన్ని రకాల పూల మొక్కలు, చెట్లు, కాయలు, పళ్ళు కాసే చెట్లు, అంతేకాకుండా ఆవులు, గేదెలు, పక్షులు ఇలా సహజంగా ఎంతో ప్రకృతికి దగ్గరగా ఉండేట్టుగా ధర్మేంద్ర కట్టించుకున్నారు. ఇక ఆయనకి టైం ఉన్నప్పుడల్లా తన లోనావాలాకే వెళ్ళిపోయి తన ఫామ్ హౌస్లోనే రోజుల తరబడి ఉంటూ ఉండేవారట.
అయితే చివరి రోజులు వచ్చేసి ఆయన ఎంతో ప్రేమగా కట్టించుకున్న ఆయన లోనావాలా ఫామ్ హౌస్లోనే ఆయన మొదటి భార్య అయిన ప్రకాష్ కౌర్తో ఉన్నారు అంటూ స్వయానా హేమామాలిని గారే చెప్పడం జరిగిందట. ఇక ప్రకాష్ కౌర్ ధర్మేంద్రాలకి చిన్న వయసులోనే పెళ్ళవడం, ధర్మేంద్ర పంతొమ్మిదేళ్ల వయసులోనే ప్రకాష్ కౌర్ని పెళ్లి చేసుకోవడం జరిగింది. ఈమెకి నలుగురు పిల్లలు, ఇద్దరు కొడుకులు, కూతుళ్ళు. ఇక కొడుకులు మనకు తెలుసు, బాలీవుడ్ స్టార్ హీరోస్ అయిన సన్నీ డియోల్, బాబీ డియోల్. ఇదిలా ఉంటే ఇక ప్రకాష్ కౌర్ గురించి చెప్పుకొస్తూ ఆవిడ ఎంతో సాదాసీదాగా ఉండే వ్యక్తి అని, ఒక సగటు గృహిణి అని, పైగా ఆవిడని చూస్తే ఎవరూ అనుకోరు ఓ స్టార్ హీరో భార్య అని, అంత చాలా సింపుల్ జీవితాన్ని గడుపుతుంది అని చెప్తూ ఉంటారు. ఆమె ఎప్పుడూ లైమ్ లైట్లో ధర్మేంద్ర గారితో కలిసి సినిమాలకు సంబంధించిన ఏ ఫంక్షన్స్కి కానీ ఎక్కడా కానీ కనపడలేదట.
కానీ.
ఆవిడ వీటన్నిటికీ దూరంగా తన భర్త కట్టించిన తనకి ఎంతో నచ్చిన ఆ ఫామ్ హౌస్లోనే ఉండడం, పైగా చివరి రోజు వరకు తన భర్తకి తోడుగా ఆయన ఆరోగ్యాన్ని దగ్గరుండి చూసుకుంటూ ఆ ఫామ్ హౌస్లోనే ఆవిడ ఉండడం జరిగింది. కాకపోతే హేమామాలిని అప్పుడప్పుడు ఫామ్ హౌస్కి వెళ్ళి తన భర్తతో ఉంటూ ఆయన యోగక్షేమాలు తెలుసుకుంటూ ఉండేదట. అలా తన భర్త చివరి రోజుల గురించి ధర్మేంద్ర భార్య Bollywood star heroine dream girl అయిన హేమామాలిని వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయం నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.